హాయ్ అండి, welcome back to our channel. హాలిడేస్కి మేము హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళడానికైతే ప్లాన్ చేసుకున్నాము. అయితే మేము వెళ్ళే రోజు అంటే బస్ టికెట్ 6:30కి దిగేలాగా మాది. సో 6:30కి దిగ్గానే మాకు 7 కల్లా మేము బయలుదేరి వేరే టూర్ అయితే ప్లాన్ చేశారు మా వాళ్ళు. ఆ టూర్ ఏమిటి అనేది ఈ వీడియోలో వస్తుంది. కానీ మాకు నైట్ టైం అనుకున్నది ఒకటి అయితే ఒకటి అయ్యింది. ఫుల్ ట్రాఫిక్ అండి, ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఉండటం వల్ల మాకు బస్సు రావడమే చాలా లేట్ వచ్చింది. సో ఇంకా ఏముంది, మార్నింగ్ ఇంకా లేట్గా దిగుతాము కదా. సో లేట్ అయితే దిగాము. దిగ్గానే మా వాళ్ళు మమ్మల్ని బస్ దగ్గర రిసీవ్ చేసుకున్నారు. ఇంటికి రాగానే వెంటనే ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ మాకు టైం సరిపోదు. అండ్ డే అంతా కూడా మేము ప్లాన్ చేసుకున్నాము అంటే దానికి తగ్గట్టుగా రెడీ కావాలి కదా. సో రెడీ అయిపోయాము, ఇంకైతే బయలుదేరుతున్నాము. ఈ ట్రావెలింగ్లో మేము చూసిన ప్రతి టెంపుల్ కూడా మీకు మాతో పాటు చూపించడానికి ట్రై చేస్తాను. సో మీరు నాతో పాటు ఈ వీడియో చూసేయండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
బిక్కవోలు
సరిపోదు, గట్టు ఉంది కదా.
ఇల్లు చూడండి ఎలా ఉందో.
పాతకాలం నాటి ఇల్లు. ఈ టెంపుల్ బిక్కవోలు అనే విలేజ్లో ఉందండి. సో ఫేమస్ టెంపుల్ అయినప్పటికీ కూడా ఇక్కడ కొంచెం రూట్ అయితే ఇరుగ్గా అయితే ఉంటుంది. సో అక్కడ చూసుకుని వెళ్తే సరిపోతుంది. సో మనం ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసామండి. అదే లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్ అన్నమాట. ఇది ఈస్ట్ గోదావరిలోని ఒక most one of the visiting ప్లేస్గా కూడా చెప్పచ్చు. ఎందుకంటే భక్తులు బాగా వస్తారు. ఈ స్వామి చెవుల్లో ఏదైతే మన కోరికలు మనసులో ఏదైనా మనం కోరుకున్నాము అంటే ఆయన చెవిలో మనం ఆ కోరికలు చెప్తే వెంటనే ఆ కోరికలన్నీ తీరుస్తారంట స్వామివారు. సో అంత ఫేమస్ అనమాట. సో ఈ టెంపుల్ గురించి కొంతమంది గైడ్స్ ఏం చెప్తారు అంటే ఇది ప్రాచీన కాలం నాటిదే, ఆలయం భూమిలో దాగి ఉందంట. సో అప్పుడు ఒక భక్తి స్వామి దర్శనమిచ్చి ఇవ్వగా తర్వాత ఆయన అందరికీ ఊర్లో అందరికీ చెప్పడంతో ఆయన వెలికి తీయడంలో స్వామి బయటపడ్డారని అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారండి. గణపతి విగ్రహం తీసినప్పటికీ చాలా స్మాల్గా ఉండేదంట. అలా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు చాలా పెద్దగా విగ్రహం అయిపోయిందనమాట. ఇంకా అలాగే ఇక్కడ మనకి పులిహార ప్రసాదంగా కూడా పెడతారు. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అన్నప్రసాదం కూడా ఉంటుందంట. సో కానీ మేము ఇంకా వేరే టెంపుల్స్ కూడా వెళ్ళాలి కాబట్టి మేమైతే వెళ్ళిపోతున్నాము. దీని దగ్గరలోనే మనకి చాళుక్యుల నాటి కాలం నుంచి కూడా నిర్మించబడింది. సో ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే మామూలుగా అయితే సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతుడుగా ప్రతి గుడి టెంపుల్స్లో కూడా కొలువై ఉంటారు. బట్ ఈ టెంపుల్లో అయితే అవివాహితుడుగా దక్షిణముఖంగా భక్తులకు దర్శనమిస్తున్నారు. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్గా కూడా చెప్తారు ఈ ఆలయంలో. అలానే షష్ఠి అనేది ప్రతి ఏడాది కూడా నవంబర్ 29th.
దేవుడికైతే ఫొటోస్ తీయకూడదంట, అందుకే మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ కూడా అన్నప్రసాదం అయితే ఉంటుంది. ఎవరైనా తినాలి దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ప్రసాదం తీసుకుని వెళ్ళొచ్చు. సో మేమైతే చెప్పాను కదా ఇంకా వేరే టెంపుల్స్ కూడా చూడాలి కాబట్టి మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. సో ఇక్కడ నుంచి మేము ఏం టెంపుల్కి వెళ్ళాము ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching.